వికారాబాద్ జిల్లా లగచర్ల గ్రామంలోని దాడి ఘటనలో భాగంగా రైతులను పరామర్శించడానికి వెళ్తున్న మాజీ స్పీకర్ మధుసూదనాచారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు మెతుకు ఆనంద్, పట్నం నరేందర్ రెడ్డి, యువ నాయకులు కార్తిక్ రెడ్డిలను చంగమూల్ పిఎస్ పరిధిలో అదుపులోకి తీసుకుని చంగోమూల్ పిఎస్ కు తరలించారు.
ఎస్పీ గారితో మాట్లాడుతున్నా. మేము వికారాబాద్ వికారాబాద్ మేము అడిషనల్ ఎస్పీ గారు
సార్ ఈయనే
జరగ
అదే ప్రవీణ్ కుమార్ సార్ ఇక్కడే ఉన్నారు సార్, మాట్లాడతారు సార్. ఎస్పీ గారు మన ప్రవీణ్ కుమార్ సార్.
Hello. Yeah, so we wanted to meet in office. Okay. అంటే ఇది మొత్తం పరిగినంత క్లోజ్ చేసిందా?
నమస్కారం సార్.
మేడ్చల్ జిల్లా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్పై దాడిని ఖండిస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ప్రభుత్వ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దాడికి పాల్పడిన, ప్రోత్సహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లోని రెవెన్యూ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతోటి విధులు నిర్వహిస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు.
తరఫున కూడా ఎస్డీసీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. ఒక్క నిమిషం మాట్లాడి రిక్వెస్ట్ చేస్తాను. ఆర్డీఓ టీసర్ గారు ఈ ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. వచ్చేసినటువంటి టీజీఓ కార్యసభ్యులందరికీ, ప్రెస్ కార్యసభ్యులు, అలాగే మిగతా జిల్లా ఆఫీసర్స్, అడిషనల్ గారికి, డిప్యూటీ కలెక్టర్స్కు, తహసీల్దార్స్కు, ఉద్యోగులు.
జిల్లా కలెక్టర్ గారు మరియు ఇతర ఉద్యోగస్తుల మీద జరిగిన దాడిని మనందరము మేడ్చల్ జిల్లా ఉద్యోగుల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. అధికారులు ఎవరు కూడా
మాత్రం త్రీ not two లాంటి క్రిమినల్ కేసులు బుక్ చేయాలి. వాళ్ళని బయటికి కి ఇప్పుడు అభద్రతా భావం అనేది ఏర్పడింది. వాళ్ళు కొట్టిన తీరు, దాన్ని కార్లని రాళ్ళతో కొట్టిన తీరు చూస్తుంటే ఎవరికైనా కూడా ఫీల్డ్ పోవాలంటే చాలా భయం వేస్తుంది. ఇట్లాంటి సన్నివేశాలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే వాళ్లకు కట్టుదిట్టమైన చట్టాలు పెట్టేసి వాళ్ళపైన తీవ్రమైన క్రిమినల్ కేసులు కట్టాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో నిన్న అన్ని టీవీ ఛానల్లో, యూట్యూబ్లలో చూసాం. ఎంత దౌర్భాగ్యం అంటే ఒక జిల్లా కలెక్టర్ మీద చేయి చేసుకొని జిల్లా కలెక్టర్ పైన, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ, అక్కడ ఉన్న సిబ్బంది పైన దౌర్భాగ్యంగా ఎంత దౌర్భాగ్యంగా దాడి చేసిందో అందరు చూశారు. ఇట్లాంటివి పునరావృతం కాకుండా గవర్నమెంట్ ఎంబడే వాళ్ళను శిక్షించి అరెస్టు చేసేంత వరకు ఉద్యోగులు అందరూ ఐక్యంగా ఇదే విధంగా పోరాడతామని కోరుతున్నాం. Telangana Revenue Employees Service Association తరఫున ఎలాంటివి జరగకుండా మేము ఐక్యతతో అందరం ఎంప్లాయీస్ కూడా ఏకాగ్రతతో ఉండి ముందుకెళ్తామని కోరుచున్నాను. Thank you.
నిన్న వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగిచెర్ల విలేజ్లో కలెక్టర్ గారు మరియు ఇతర అధికారులపైన దాడికి నిరసనగా ఈరోజు మే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో జేఏసీ పక్షాన నిరసన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ నిరసన కార్యక్రమంలో టీజీఓ అధ్యక్షులు, కార్యదర్శులు విజయ్ కుమార్, అలాగే కురుమూర్తి, వారి కార్యవర్గ సభ్యులు, రెవెన్యూ మిగతా ఉద్యోగ సిబ్బంది దీంట్లో పాల్గొనడం జరిగింది. మాది ఒకటే డిమాండ్, ఈ ప్రజాసేకరణ ల్యాండ్ ఎక్విజిషన్ భూసేకరణ జరిగేటప్పుడు ప్రజాసేకరణ అనేది కామన్. అది మేము కూడా మా సొంత ప్రయోజనాల కోసం చేసేది కాదు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మేము భూసేకరణ విషయంలో అక్కడ వెళ్ళి మా అధికారులు కానీ కలెక్టర్ గారు పోవడం జరిగింది. ప్రజలకు, రైతులకు ఇష్టం లేనప్పుడు నిరసన తెలపడానికి అవకాశం ఉంది, కానీ కొట్టడం అనేది అది చాలా హేయనీయమైన చర్య. దాన్ని తప్పకుండా మేము ఉద్యోగుల పక్షాన ఖండిస్తున్నాము. తప్పకుండా ఎవరైతే దాడి చేశారో కలెక్టర్ కానీ ఇతర అధికారుల పైన తప్పకుండా శిక్షించాలని ప్రభుత్వాన్ని మా జిల్లా పక్షాన, మేడ్చల్ మల్కాజ్ జిల్లా ఉద్యోగుల పక్షాన కోరుతున్నాము. ఇటువంటి మళ్ళొక్కసారి పునరావృతం కాకుండా చూడాలని, తప్పకుండా రైతులు కూడా ఆలోచించుకొని ఆ విధంగా ఫ్యూచర్లో పునరావృతం కాకుండా చూడాలని, తప్పకుండా మీ నిరసన ఉన్నప్పుడు తెలపడానికి అవకాశం ఉంది, నిరసన తెలపాలి. కాబట్టి ఈ కలెక్టర్
నిన్న వికారాబాద్ జిల్లాలో కలెక్టర్ గారిపై జరిపిన దాడిని టీజీఓస్ మేడ్చల్ జిల్లా శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఎవరైతే కలెక్టర్ గారిపైన ఇతర అధికారులపైన దాడి జరిపారో వాళ్ళపైన క్రిమినల్ కేసెస్ బుక్ చేసేసి వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం. ఎందుకంటే కింది స్థాయిలో ఇప్పుడు పై అధికారులకే రక్షణ కల్పించలేకపోతే కింది స్థాయి సిబ్బందికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి రక్షణ ఉంటుంది? కాబట్టి గవర్నమెంట్ దీన్ని తీవ్రంగా పరిగణించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని జైలుకి పంపించాలని మా టీజీఓస్ తరఫున కోరుతున్నాం. ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఎంప్లాయీస్ పైన ఎవరైనా దాడికి దిగితే వాళ్ళ వాళ్ళపైన యాక్షన్ తీసుకునేటట్టు సరైన చట్టాలు కూడా తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లక్షల గ్రామంలో నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది. ఎందుకంటే ఒక జిల్లా స్థాయి అధికారిని పైన దౌర్భాగ్యంగా వాళ్ళు రాళ్లతో దాడి చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే మీకు రైతులకు ఇష్టం లేని భూములు ఎవరు కూడా తీసుకోలేరు. మీరు ఏదన్నా ఉంటే నిరసన తెలిపేది ఉండే, లేకపోతే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేది ఉండే, కానీ కలెక్టర్ పైన దౌర్భాగ్యంగా ఇతర అధికారుల పైన మీరు దౌర్భాగ్యంగా అట్లా దాడి చేయడం చాలా బాధాకరం. అట్లాంటివి పునరావృతం కాకుండా గవర్నమెంట్ వాళ్ళని ఎంబడే శిక్షించి వాళ్ళపైన కఠిన కఠిన చర్యలు తీసుకొని ఎంబడే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేంత వరకు మేము ఉద్యోగులు ఉద్యోగులం అందరం ఇదే విధంగా మేము కొట్లాడతామని కోరుతున్నాం. ఎందుకంటే ఓ కలెక్టర్ స్థాయి అధికారికి ఇంత దౌర్భాగ్యంగా చేస్తే సామాన్య మన కింది స్థాయి ఉద్యోగులకు రక్షణ ఎక్కడ ఉందని ఆందోళన చెందుతున్నారు. కనుక ఈ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఆ ఎవరైతే దాడి చేసారో వాళ్ళను శిక్షించి అరెస్టు చేసి వాళ్ళపైన కఠిన శిక్షలు పెట్టాలని మా రెవెన్యూ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.